भारत माता की जय! बोलो भारत माता की जय! बोलो अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, माता की अमर रहे, अమర్ రహే.
భారతదేశంలో గత 25 రోజుల కిందట పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రమూకలు చేసినటువంటి దాడులు అందరికీ తెలిసిందే. దాదాపు 26 మంది భారతీయులు, అమాయకులు, చాలామంది టూరిజం కోసం అక్కడికి వెళ్ళి, పలు ప్రాంతాల నుంచి వెళ్ళి అక్కడ
ఈరోజు పాకిస్తాన్ బార్డర్లో వీరమరణం పొందినటువంటి మన తెలుగు ముద్దుబిడ్డ, సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితాండాకు చెందినటువంటి మోడే మురళీనాయక్ గారు దేశం కోసం ప్రాణాలు సైతం అర్పించి పాకిస్తాన్ ముస్కర్లను 5 మందిని మట్టుబెట్టి అతను కూడా భరతమాత ఒడిలోకి చేరుకున్నాడు. నిజంగా పాకిస్తాన్ ముస్కర్లు గత నెల ఏప్రిల్ 22వ తారీఖు పెహల్గాంలో కేవలం మతం పైన, కేవలం మతం అడిగి హిందువులపైనే దాడి జరిపి 26 మందిని చంపబడడం జరిగింది. దీన్ని భారత ప్రభుత్వం ఒక ఛాలెంజింగ్గా తీసుకొని పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని పూర్తిగా ప్రపంచ పటంలో పాకిస్తాన్ లేకోకుండా చేసి, పాకిస్తాన్ ఉగ్రవాదిని అణిచేసి ప్రపంచానికి శాంతి కలిగించాలని సంకల్పంతో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్ పేరుతో ఇప్పటికే దాడి చేసిన మొత్తం ముస్కర్లను మట్టుపెట్టడం జరిగింది. అయితే బార్డర్లో నిరంతరం మన భారతదేశంలోకి చొరబాటుగా వస్తున్నటువంటి పాకిస్తాన్ ముస్కర్లను ఎప్పటికప్పుడు భారత సైన్యం ధీటుగా ఎదుర్కొంటూ వారికి తగిన బుద్ధి చెప్తూ వారు పంపించిన మిసైల్స్ సైతం మన ఆర్మీ కూల్చివేస్తూ ధీటైన సమాధానం చెప్తూ ఒక్క భారత సైనికుడు 100 మందిని కూడా లెక్క చేయకుండా చంపుతున్నారు. అలాంటి తరుణంలో 21 సంవత్సరం ఉన్నటువంటి యువ ముద్దుబిడ్డ, బంజారా ముద్దుబిడ్డ అయినటువంటి మోడే మురళీ నాయక్ గారు ఈరోజు తెల్లారుజామున 3 గంటల 30 నిమిషాలకు వీరమరణం పొంది అతను చావులో కూడా చివరి అంకములో కూడా పాకిస్తాన్ ముస్కర్లు అయినటువంటి ఉగ్రవాదులను 5 మందిని మట్టుపెట్టి మన భారతదేశ ప్రతిష్టను మరింత పతాక స్థాయికి చేర్చిన ముద్దుబిడ్డకు ఈరోజు ఆల్ ఇండియా బంజారా సంఘం కడప తరపున ఈ ఘన అశ్రు నివాళులు అర్పిస్తూ వారికి కొవ్వొత్తులతో శాంతి అశ్రు నివాళులు అర్పిస్తున్నాం. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.